హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఇవాళ చేయబోయే రెసిపీ మినప రొట్టి. దాన్ని దెబ్బరొట్టి కూడా అంటారు. స్టవ్ వెలిగించి కొంచెం అలసరి ప్యాన్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. ఇదివరకంటే కర్రల పొయ్యిలు బొగ్గుల పొయ్యిలు ఉండేవి కాబట్టి బొగ్గుల పొయ్యి మీద వేసుకుని దాని మీద నిప్పులు పెట్టేవాళ్ళం అండి. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు అలా లేవు కదండి. అలా పెట్టుకుందామంటే కర్రల పొయ్యిలు లేవు, బొగ్గుల పొయ్యిలు అయినా పెట్టుకునేవారు. అందుకని ఇలా ప్యాన్లో నూనె వేసుకుని ఒక గ్లాస్తో వాటర్ పెట్టుకోవాలండి. ఇలా ఇదిగోండి ఇడ్లీ రుబ్బు. ఇడ్లీ రుబ్బులో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, ఎందుకంటే ఆల్రెడీ చట్నీలో కొంచెం సాల్ట్ ఉంటుంది కదండి, అందుకని కొంచెం వేసుకుని సరిపోతుంది. బాగానే చేతితో కలుపుతున్నానండి. చేతితో కలుపుకుని బాగా తిప్పుతూ ఇలా వేసుకోవాలి. ఈ నీళ్ళు పెట్టాం కదండి, ఈ నీళ్ళు వేడికి మధ్యలో ఉడుకుతుంది. ఇక కింద గ్యాస్ స్టవ్ వేడికి చుట్టూ ఉడుకుతుంది. ఈ నీళ్ళు వేడి పెట్టడం వల్ల మధ్యలో కూడా ఉడుకుతుందండి. లేకపోతే నీ గ్లాస్ పెట్టకపోవనుకోండి, మధ్యలో మెత్త మెత్తగా పిండి పిండి ఉండిపోద్ది. దీని మీద మూత పెట్టుకుని ఒక అరగంట సేపు సిమ్లో ఉంచుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఒకసారి రొట్టె చూద్దామండి. ఒకసారి రొట్టె ఇలా గ్లాసులో నీళ్ళలో ముంచుకుని తడి చేసుకుని ఇలా చూసుకుంటే దీనికి అనుకోకుండా ఉంటే కొంచెం ఇంకొంచెం ఇంకో ఐదు నిమిషాలు పది నిమిషాలు పడుతుంది. ఈ ఈ వాటర్ ఇంకొంచెం అవ్వాలండి, సగం తగ్గిపోవాలి. తగ్గితే రొట్టె అయిపోయినట్లు లెక్క. చూద్దామండి రొట్టె అయిపోయిందేమో. ఇలా వాటర్లో ముంచుకుని ఇలా గుచ్చితే చూడండి, దీనికి అంటుకోలేదు కదా, అంటుకోకపోతే అయిపోయినట్టే రొట్టె. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు గ్లాస్తో వాటర్ తీసేయాలండి. చుట్టూ చూడండి, ఇలా అనుకుంటే ఇలా అనుకుంటే వచ్చేస్తుంది. ఇందులో వేసుకున్నాను. ఇంకో చూడండి ఎంత బాగా కలిగిందో అడుగున రేకు రేకు క్లాస్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.